చెప్తున్నాను, మీరు అందరూ సక్సెస్ అవడం చాలా ఈజీ. సో ఆ ఈజీ మెథడే నేను మీ అందరికీ ఏం చెప్తానంటే, మనకంటూ ఒక గోల్ ఉంది. ఆ గోల్ ఏంటంటే క్రౌను 6 months 1 lakh. ఒకసారి అందరూ చెప్తామా?
Okay sir.
చెప్పండి.
Crown 6 months 1 lakh car.
మళ్ళొకసారి,
Crown 6 months 1 lakh car.
మళ్ళొకసారి.
Crown 6 months 1 lakh car.
Thank you, thank you. ఒకసారి క్లాప్ చేద్దాం. సో మీరందరూ కూడా crown 6 months 1 lakh car అచీవర్గా మీరందరూ మారాలి. ఓకే, మన శశిలాగా. ఓకే, సో శశికి ఒకసారి మనం కంగ్రాచులేషన్ చెప్తూ, మీరు కూడా అందరూ కూడా కార్ అచీవర్గా ఈ ఇయర్లో మీరందరూ కూడా కారు ఓనర్గా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మీరందరూ అదృష్టవంతులు. ఫస్ట్ ఏంటది, ఎందుకు అదృష్టవంతులు అన్నానంటే, మనకి వన్ డే వర్క్షాప్లు కావచ్చు, ఛాంపియన్ డేస్ కావచ్చు, బూట్ క్యాంపులు కావచ్చు, ఇవన్నీ జరిగినాయి.
అదృష్టవంతులు.
సో ఇందాక శశి ఒక మాట మాట్లాడాడు, ఏంటి అంటే మీటింగ్కి వెళ్ళి నేను కనెక్ట్ అయ్యాను, మీటింగ్కి వెళ్ళి నేను డిసిషన్ తీసుకున్నాను. ఏంటిది?
మీటింగ్ వెళ్ళి డెసిషన్ తీసుకున్నాను.
మీటింగ్కి వెళ్ళి నేను డిసిషన్ తీసుకున్నాను. ఓకే, మీటింగ్కి వెళ్ళిన తర్వాత నాకు కనెక్ట్ అయింది అంటని చెప్పడం జరిగింది. ఓకే, సో ఇక్కడ మీరు పాయింట్ అది అర్థం చేసుకుంటే, ఇప్పుడు జరగబోయే మీటింగ్ మార్చ్ 9th జరగబోయే ఈవెంట్ ఏదైతే ఉందో, మన కంపెనీ ఫౌండర్ గౌతమ్ బాలి గారు వస్తున్నారు మనకి. ఓకే, సో ఆయన మనకి టైం ఇవ్వటం అనేది అది మన అదృష్టం.
అదృష్టం.
ఓకే, సో మార్చ్ 9th okay, మీరందరూ కూడా ఒక బ్రాంచ్ ఒక 20 మెంబర్స్ని మీరు ప్లాన్ చేసుకోండి. ఒక బ్రాంచ్ ఎంతమంది?
20 members.
20 members plan చేసుకోండి. అలా ప్లాన్ చేసుకుంటే మీరు కూడా మీ టీం తీసుకొచ్చి ఆ ఈవెంట్లోకి మీరు కూర్చున్నారనుకోండి, ఆ ఈవెంట్కి వచ్చిన తర్వాత అప్పుడు శశి మైండ్ ఎలా మారిందో అందరి మైండ్లో ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఆ క్రౌడ్ కావచ్చు, అక్కడ ట్రైనింగ్స్ కావచ్చు, బాలి గారు ట్రైనింగ్ కావచ్చు, ఓకేనా, మన లీడర్స్ ట్రైనింగ్స్ కావచ్చు, ఇవన్నీ చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. ఇవి ఎప్పుడైతే విన్నారో మన టీం మెంబర్స్ వీళ్ళు కూడా ఒక శశి లాగానే ఒక స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుంటారు. సో ఆ స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుంటే ఇక్కడ చాలామందికి ఒకటి వస్తుంది, సో దూరంగా సార్ ఖర్చుతో అంటారు. ఖర్చు పెట్టకుండా సక్సెస్ ఎలా వస్తుంది చెప్పండి? దూరం వెళ్ళకుండా ఎలా మనం సక్సెస్ అవుతాం? నేను కూడా Chintalapudi మాది, ఇక్కడ రావాలని దూరం అనుకుంటే రాగలుగుతానా?
Just my voice.
లేదు సార్.
సో ఒకసారి కదా అత్తమానం వెళ్ళాం కదా. సో దూరం అన్నది తీసేసి, ఖర్చు అన్నది తీసేసి, ఖర్చు ఎంత పెడతామండి? మా అయితే ఒక 2000 పెడతాం, అంతకంటే ఎక్కువ ఖర్చు అవుతా? 2000 అన్నది పెద్ద ఖర్చు అంటానా? ఖర్చు కానే కాదు. మీరు వచ్చి ఒక 2000 రూపాయలు ఖర్చు పెట్టుకుని వస్తే 2 లక్షల రూపాయలు ఇన్కమ్ తీసుకోవచ్చు. ఎంత ఇప్పుడు చెప్పండి?
2 లక్షలు.
2000 ఖర్చు అని ఆగితే 2 లక్షలు వదులుకుందామా?
No sir.
2 లక్షలు ఒకసారిగా వస్తుందా? Life long every month increase అవుతూ ఉంటుంది, అవునా కదా? సో 3 తరాల భవిష్యత్తును కూడా బిల్డ్ చేసుకోవచ్చు. దయచేసి నేనేమంటానంటే మీరందరూ సీరియస్గా ఒక స్ట్రాంగ్ డిసిషన్ తీసుకోండి. మార్చి 9th మీటింగ్కి మీరందరూ కూడా రావడానికి ప్లాన్ చేసుకోండి. ఓకే, ముందు నుంచి ప్లాన్తో ఉండండి, బస్సులు రిజర్వేషన్ చేసుకోండి, హ్యాపీగా వెళ్ళి రావచ్చు, ఏ టెన్షన్ లేదు. మీ అప్లైన్ని మీరు అప్రోచ్ కండి. కన్ఫామ్గా మీరందరూ కూడా ఈ ఇయర్లో సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో శశికి వన్స్ అగైన్ ఒకసారి కంగ్రాచులేషన్ చెప్తూ.
Thank you.